అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అలాగే ఈరోజు వీడియో ఏంటి అంటే మళ్ళీ కొన్ని ఐటమ్స్ అనేవి restock చేశానండి. చాలా మంది లాస్ట్ టైం తెచ్చినప్పుడు వెంటనే ఒక 2-3 డేస్లోనే స్టాక్ అవుట్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు కూడా ఇందులో చూపించేవి హాఫ్ ఆఫ్ the stock అనేది ప్రీ బుకింగ్ లో ఉన్నాయండి. కొన్ని మాత్రమే మనకి మిగిలి ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఏమేం వస్తువులు తెప్పించానని చెప్పి వీడియో ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరూ ఎంతగానో అడిగే మన కుబేర్ పాట్స్ ఇవన్నీ కూడా restock చేశాను. ఏమేం restock చేశాను అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మీతో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదు అంటే www.sripanchamipujaneeds లో కూడా మీరు హ్యాపీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీడియో అనేది షేర్ చేస్తాను. ముందుగా వచ్చేసి మీకు ఈ వేల్ దీపం అండి. చూసారు కదా, ఈ వేల్ దీపం అనేది ఇవైతే ఇంతకు ముందు కూడా నేను తెచ్చాను. అవన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. అందుకని మళ్ళీ ఒక 3 పీసెస్ అయితే ఇప్పుడు మీకు తెప్పించానండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మీకు Dhanyam thoranam తెప్పించాను కదా, అవి వాటి బదులు ఇవి తెప్పించానండి ఈసారి. ఇవైతే మీరు అందరూ కూడా ఎఫోర్డ్ చేసే ప్రైసే కాబట్టి మీరు ఇవి ద్వారబంధానికి ఇలా హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా మంచిదండి. మనం ఈ తోరణాలు కానీ ఈ కుచ్చులు కానీ ధాన్యం కుచ్చులు కానీ మనం సింహద్వారానికి పెట్టుకుంటే చాలా మంచిది. ఇవి కూడా మనకి ఓన్లీ 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి స్టాండ్ అండి. చూడండి, చక్కగా మంచిగా ఫినిషింగ్ అనేది ఉంది. దీని యొక్క మనకి రేడియస్ ఎంత చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మీకు 3 ఇంచెస్ ఉందండి డయామీటర్. హైట్ వచ్చేసి మీకు 1 ఇంచ్ ఉంది. హైట్ 1 ఒక 2 గీతలు ఉంది మీకు హైట్ అనేది. మనం చిన్న విగ్రహాలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక తర్వాత నేను ఎక్కువ సర్చ్ చేసి తెప్పించింది ఇది వచ్చేసండి కుబేర పీట అంటారనమాట. మనకి ఇక్కడ కోణం ముక్కు ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామిది. అలాగే ఇక్కడ వచ్చేసి ఐశ్వర్య ముక్కు ఉంటుంది. మధ్యలో వచ్చేసి కుబేరుడికి సంబంధించిన యంత్రం అనేది ఉంటుందండి. ఈ విధంగా మనకి ఒక చిన్న పీట గ్రీన్ కలర్ లో ఉంది. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకి ఈ విధంగా లక్ష్మీ హృదయ కోలం, ఐశ్వర్య ముగ్గు, కుబేర పీట. అయితే ఇవి అన్ని మిక్స్డ్ ఉన్నాయండి కొన్ని కొన్ని.
ఏదైనా సరే మనం లక్ష్మీ కుబేరుడు పూజలో ఉపయోగిస్తే చాలా మంచిదన్నమాట. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి Kubera pot అండి. ఈ విధంగా మనకి లోపల లక్ష్మీ అమ్మవారి పాదాలు అనేవి మనకి ఇందులో ఉంటాయి. ఇది గ్రీన్ కలర్. లాస్ట్ టైం తెప్పించవన్నీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి ఇప్పుడు ఇందులో నేను 20 పీసెస్ మళ్ళీ తెప్పించానండి. ఇందులో ఒక 10 వరకు అయితే మనకి ప్రీ బుకింగ్ లో ఉన్నాయి, ఒక 10 మాత్రమే మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఈ విధంగా లక్ష్మీ Kubera pot అన్నమాట. ఇక మనం ఈ పీట ఉంది కదా, ఈ పీట మీద మనం లక్ష్మీ కుబేర ప్రమిద వెలిగించుకోవచ్చు. లేదు అంటే ఈ పీట మీద ఈ పాట్ని పెట్టుకున్నా కూడా మనకి మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ రావడమే కాకుండా లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉండి ఇంట్లో అనవసర ఖర్చులు తగ్గుముఖం పట్టడం, మన ఇంట్లో ఆదాయం పెరగడం, రాబడి పెరగడం, ఏదో ఒక మన ఆర్థిక సమస్యలకు పరిష్కార మార్గం అనేది మనకు లభిస్తుంది అనమాట. ఈ విధంగా ఈ పీట మీద పెట్టుకోవచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసి ఇవి 9 రకాల కుంకుమలండి. లాస్ట్ టైం తెప్పించిన అన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మనకి దసరా వస్తుంది కదా, దసరా ఆఫర్లో మనకి 275 రూపీస్ది ఓన్లీ మనకి 249 రూపీస్కే మనకి ఇది అనేది ఆఫర్లో వచ్చేసిందండి. ఇవి వచ్చేసి మనకి 9 రకాల కుంకుమలు అనమాట. జవాదు కుంకుమ, అలాగే ఇది వచ్చేసి మొగలి పువ్వు కుంకుమ, ఇలా 9 రకాల కుంకుమలు అనేవి, సంపెంగ కుంకుమ, ఇలా మనకి అన్ని రకాల కుంకుమలు అనేవి ఇందులో అవైలబుల్ ఉంటాయండి. అలాగే కుబేర కుంకుమ కూడా ఇందులో మనకి అవైలబుల్ ఉంటుంది. ఇవి కూడా లిమిటెడ్ స్టాకే ఉందండి. మళ్ళీ దసరా టైంకి మళ్ళీ వాళ్ళు అనేది రేట్ పెంచేస్తారు, అందుకని ముందుగానే తెప్పించేసాను అనమాట. ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 9 రకాల కుంకుమ. తర్వాత ఇవి వచ్చేసి పెద్ద కుందులండి. ఇవి మీకు లెంత్ వచ్చేసి మీకు ఎంత ఉంటాయంటే 14 ఇంచెస్ ఉందండి లెంత్. ఇవి వచ్చేసి మనకి ఒకరు తెప్పించమని అడిగారు అనమాట, అందుకని నేను తెప్పించాను. ఇదైతే ప్రీ బుకింగ్ ఉంది. ఎవరికైనా కావాలంటే కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే నేను ఒక 10 డేస్లో నేను అనేది తెప్పిస్తాను అన్నమాట. చాలా వెయిట్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి సెట్, ఈ కుందులు అనేవి సెట్, ప్యూర్ బ్రాస్ అండి, మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఇవి లోతు కూడా మనకి ఎక్కువ, దగ్గర దగ్గర ఒక 100 ml వరకు ఆయిల్ అనేది పడుతుంది. ఇవి కూడా చూసారా ఎంత స్ట్రాంగ్ గా ఉందో, మనకి క్వాలిటీ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. ఇది ఆల్రెడీ ఒకళ్ళు ఫోటో షేర్ చేసి నాకు తెప్పించమంటే తెప్పించాను. మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించవచ్చు కదా అని చెప్పి ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది షట్కోణం ముగ్గు అండి. ఇది వచ్చేసి శరవణ భవన్ అని చెప్పేసి ఓంలో అనేది ఉంది. ఇది మనం వేల్ దీపం వెలిగించడానికి సుబ్రహ్మణ్య స్వామికి యూజ్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. లేదు అన్నా కూడా మీరు ఏదైనా ప్రమిద పెట్టి కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఇది మనకి వుడెన్ అండి. ఈ విధంగా పీట అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది కదా, ఎల్లో కలర్, రెడ్. అలాగే లక్ష్మీ కుబేర పీటలో కూడా మీకు ఏంటంటే కుబేరుడికి ఇష్టమైన రంగు గ్రీన్ కాబట్టి, అమ్మవారికి ఇష్టమైంది ఎరుపు కాబట్టి ఈ కాంబినేషన్ అనేది తయారు చేశారండి. ఈ పీట కూడా చాలా బాగుంది.
ఈ కుబేరపీట మీకు లెంత్ వచ్చేసి మీకు 4.5 ఇంచెస్ ఉందండి. అలాగే వెడల్పు వచ్చేసి మీకు 3 ఇంచెస్ ఉంది. లెంత్ వచ్చేసి 4.5, అలాగే మీకు వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్ ఉంది. దీని హైట్ వచ్చేసి మీకు హాఫ్ ఇంచ్ ఉందండి. అలాగే ఇక ఈ షట్కోణం ముగ్గున్న సుబ్రహ్మణ్య స్వామికి పెట్టే పీట వచ్చేసి ఇది స్క్వేర్ షేప్ లో ఉందండి. 3.75 విడ్త్, అలాగే 3.75 లెంత్ అనేది ఉంది. దీని హైట్ వచ్చేసి మీకు 1 ఇంచ్ ఉందండి. హైట్ వచ్చేసి మీకు 1 ఇంచ్ ఉంది. అవండి పూజా సామాగ్రి మళ్ళీ restock చేసినవి. మన దగ్గర ఎప్పుడు కూడా స్టాక్ అనేది ఉండదండి, ఎందుకంటే నేను లిమిటెడ్ స్టాకే తెప్పిస్తాను మన బడ్జెట్ ఎంతవరకు అంతవరకు. కొంతమంది ప్రీ బుకింగ్ తప్పదు అంటే ప్రీ బుకింగ్ అనేది తీసుకుంటున్నానండి. ఎవరికైనా ఏమైనా కావాలంటే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు రేర్ పీసెసే, రేర్గా దొరికేవేవి. మీకు ఆన్లైన్లో చూసుకుంటే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. మన దగ్గర మీరు చూసుకొని మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసి మీ దగ్గర షాపులో కూడా సెర్చ్ చేయండి, మీకు ఇది బెస్ట్ ప్రైస్ అనేది నేను ఇస్తానన్నమాట. వాళ్ళ దగ్గర కన్నా మన దగ్గర ఎప్పుడు కూడా ఒక మంచి మార్జిన్ తోటే మీకు ఇస్తాను కాబట్టి మీకు హ్యాపీగా అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అదండి ఈ రోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.